మిత్రులారా, భారత రాజ్యాంగ ప్రవేశికలో సెక్యులరిజం, సోషలిజం అనే మాటలు ఉండవలసిందే అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత మనం ఒక వీడియో చేశాం. ఆ వీడియో మీద అనేక మంది అనేక ప్రశ్నలు వేశారు. వాటిలో ఒక ప్రధానమైన ప్రశ్న, ఈ సెక్యులరిజం అనేది భారతదేశంలోనే ఎందుకుంది, ఇతర దేశాల్లో ఎందుకు లేదు అని. నిజానికి ఇది ఒక్క ప్రశ్న మాత్రమే కాదు, సెక్యులరిజం మీద, సెక్యులరిజం అనే భావన మీద అనేక మందికి అనేక ప్రశ్నలు ఉంటాయి. సెక్యులరిజం గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్న సంఘ్ పరివార్ ఆశ్చర్యకరంగా మూడు వేర్వేరు వైఖరులు తీసుకుంటుంది. ఏకకాలంలో అటువంటి మూడు వైఖరులు తీసుకుంది, లేదా వేర్వేరు సందర్భాలలో వైఖరులు తీసుకుంది. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఎవరినైనా విమర్శించదలుచుకుంటే అది కాంగ్రెస్ నుంచి, కమ్యూనిస్టుల నుంచి, సోషలిస్టుల నుంచి, గాంధేయవాదుల వరకు ఎవరినైనా సరే సెక్యులర్ అని పిలుస్తుంది. సెక్యులర్ అనే మాటను వ్యంగ్యంగా, వెటకారంగా సెక్యులర్ అని. ఇది సాధారణంగా సంఘ్ పరివార్ భావజాలపు ప్రచారం చేసే పత్రికలలోనూ, ఛానళ్లలోనూ, సోషల్ మీడియాలోనూ ఈ సెక్యులర్ అనే మాట వినబడుతుంది. సరే, మొన్నటి వరకు తీర్పు వరకు వాళ్ళు ఎంత వెటకారమైనా చేసి ఉండవచ్చు, కానీ ఇప్పుడు రాజ్యాంగ ధర్మాసనం ఆమోదించిన తర్వాత సెక్యులర్ అనే మాట అనడం, దాన్ని వెటకారం చేయడం రాజ్యాంగ వ్యతిరేకమవుతుంది. ఇది ఒక వైఖరి. రెండో వైఖరి, అసలు సెక్యులరిజం అనేది యూరప్ నుంచి వచ్చిన భావన, అందువల్ల దీన్ని రాజ్యాంగంలో ఉంచడానికి వీల్లేదు అని ఎప్పటి నుంచో వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు కోర్టుకు కూడా వెళ్ళారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ అటువంటి ప్రకటనలు చేసిన అనేక సందర్భాలు మనం చూడవచ్చు. మూడో వైఖరి, హఠాత్తుగా ఇటీవలి కాలంలో 2-3 సంవత్సరాలుగా అధికారంలోకి వచ్చిన తర్వాత స్వయంగా సర్సంఘ్ చాలక్ మోహన్ భగవత్ దగ్గర నుంచి చాలామంది అసలు సెక్యులరిజం అనేది భారతీయ రక్తంలో ఉన్నది, 5000 సంవత్సరాలుగా భారతదేశం సెక్యులరిజాన్ని పాటిస్తున్నది, ఇంకెవరో వచ్చి మనకు సెక్యులరిజం గురించి చెప్పనక్కర్లేదు, యూరప్ నుంచి మనం నేర్చుకోనక్కర్లేదు అని వాడుతున్నారు. దీనిలో ఏదో ఒకటే నిజం కావాలి. అది యూరప్ భావన, లేక భారతీయ భావన, లేక వెటకరించదగిన భావన, ఏదో ఒకటి కావాలి. ఈ సందర్భంలో అసలు సెక్యులరిజం అనే భావన ఎట్లా వచ్చింది, ఇతర దేశాలలో ఉందా లేదా, ఉంటే ఎట్లా ఉంది, దాన్ని భారతీయులంగా మనం ఎట్లా అర్థం చేసుకోవాలి, కొంచెం ఆలోచించవలసి ఉంది. అసలు సెక్యులర్ అంటే లౌకిక, అంటే లోకానికి సంబంధించిన పారలౌకికమైన విషయాలు కావు, అధిభౌతికమైన విషయాలు కావు, మానవాతీత భావనల గురించి కాదు, మానవుడి గురించి ఆలోచించేది. ఈ మానవుడి గురించి ఆలోచించాలి అనే భావనే ఎందుకు వచ్చిందంటే, అంతకు ముందు పాలనలో కానీ, విద్యలో కానీ, అసలు మొత్తం సామాజిక వ్యవహారాలలో కానీ ఇవన్నీ భగవంతుడు నడిపిస్తాడు, లేదా భగవంతుడి ప్రతినిధిగా ఇక్కడ ఉన్న పూజారి వర్గము లేదా దేవాలయ వర్గము నడిపిస్తుంది అనే ఒక భావన ప్రపంచవ్యాప్తంగా ఉంది. ఒక్క భారతదేశంలో మాత్రమే కాదు, ఒక్క యూరోప్లో మాత్రమే కాదు. యూరోప్లో రాజుల మీద చర్చ్ పెత్తనం నడిచింది, విద్యా వ్యవస్థ మీద చర్చ్ పెత్తనం నడిచింది, సామాజిక వ్యవహారాల మీద చర్చ్ పెత్తనం నడిచింది. ఇదంతా యూరోప్కు సంబంధించిందే, భారతదేశంలో లేదు అని కూడా ఎవరైనా అనవచ్చు. కానీ భారతదేశంలో కూడా రాజును దైవంతో సమానం చేయడం అంటే రాజు చెప్పిందంతా దైవం చెప్పిందే అనుకోవడం, రాజు దైవాంశ సంభూతుడు, నా విష్ణు పృథివీపతి లాంటి మాటలతో సామాజిక వ్యవహారాలలో, పాలనలో, విద్యలో రాజు మీద కూడా మతం ఆధిపత్యం కొనసాగుతూ వచ్చింది. దీనికి వ్యతిరేకంగా రాజులు కొందరు పోరాడారు. ప్రజలలో కూడా ముఖ్యంగా పారిశ్రామిక విప్లవం తర్వాత, ఆధునిక భావాలు వచ్చిన తర్వాత, హేతుబద్ధ భావాలు వచ్చిన తర్వాత పారలౌకికమైనదేదీ లేదు, అన్నీ లౌకికమైనవే, మనిషి ఏమైనా చేయగలిగే శక్తి కలిగిన వారు అని అనుకున్న తర్వాత హేతుబద్ధ యుగంలో చర్చికి రాజ్యానికి మధ్య విభజన రేఖ గీయాలి అనేది యూరోప్లో ప్రారంభమైంది. లేదా ప్రపంచమంతా చూస్తే మతానికి రాచరికానికి మధ్య, మతానికి పాలనకు మధ్య, మతానికి విద్యకు మధ్య, మతానికి సామాజిక వ్యవహారాలకు మధ్య విభజన రేఖ గీయాలి. ఇది దాదాపు 16, 17 శతాబ్దాల నుంచి ప్రారంభమై 18వ శతాబ్దంలో చాలా పకడ్బందీగా అనేక మంది తత్వవేత్తలు ప్రకటించి 1776లో అమెరికన్ విప్లవం జరిగిన తర్వాత, అమెరికన్ విప్లవంలో 1776లో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఏర్పడుతున్నప్పుడు థామస్ జెఫర్సన్, జేమ్స్ మ్యాడిసన్ అనే అమెరికా నిర్మాతలు ఇద్దరు, వాళ్ళు john locke అనే తత్వవేత్త భావాల నుంచి ప్రేరణ పొందారు. john locke ఈ రెండు మతానికి రాజ్యానికి మధ్య విభజన రేఖ గీయాలి అని అన్నాడు. అప్పటికి సెక్యులరిజం అనే మాట లేదు. కానీ అమెరికన్ రాజ్యాంగంలో రాజ్యాంగబద్ధంగానే వాళ్ళు ఈ మతంతో సంబంధం లేని పాలన, మతంతో సంబంధం లేని విద్య, మతంతో సంబంధం లేని సామాజిక వ్యవహారాలు, మతం అనేది వ్యక్తిగత ఆధ్యాత్మిక అన్వేషణగా మాత్రమే ఉండాలి అనే ఒక భావన తీసుకొచ్చారు. ఇది 1776లో జరిగితే 1789లో జరిగిన ఫ్రెంచ్ విప్లవంలో ఈ భావనలు మరింతగా బయటకు వచ్చాయి. అప్పటికి ఫ్రెంచ్ తత్వవేత్త వోల్టేర్ కూడా ఇవే విషయాలు రాస్తున్నాడు. ఫ్రాన్స్ కూడా సెక్యులరిజంలోకి వచ్చింది. అట్లా యూరోప్లో వరుసగా అనేక విప్లవాలు జరిగి అనేక దేశాలలో భూస్వామ్యం మీద, రాచరికం మీద జరిగిన పోరాటాలలో ఈ భూస్వాములకు రాచరికాలకు మద్దతుగా ఉన్న మతం మీద కూడా, చర్చి మీద కూడా జరిగిన పోరాటంలో పాలన అనేది లౌకిక విషయాలకు మాత్రమే పరిమితం కావాలి, పాలనలో పారలౌకిక విషయాలు రావడానికి వీల్లేదు అనే చర్చ వచ్చింది. ఇదంతా కూడా జరిగిపోయి ఈ అనుభవాలన్నిటి తర్వాత 1851లో ఒక బ్రిటిష్ తత్వవేత్త, బ్రిటిష్ రాజకీయ ఆర్థికవేత్త, ఆయన తనను తాను అగ్నోస్టిక్ అని చెప్పుకున్నాడు. తనను తాను అజ్ఞేయవాది అంటే సరిగ్గా నెహ్రూలాగా దేవుడు ఉన్నాడా లేడా ఏమీ చెప్పలేను, ఉన్నాడు అని అనలేను, లేడు అని అనలేను, ఆస్తికుణ్ణి కాదు నాస్తికుణ్ణి కాదు అనే ఒక ఆలోచనలో ఆయన పాలనలో మతం జోక్యం ఉండకూడదు అనడానికి సెక్యులరిజం అనే మాట వాడదాము అని ప్రారంభించాడు. ఇది 1851 నాటికి ఒక మాట రూపం ధరించింది. లౌకికవాదం కేవలం హిందూ సమాజంలోనే చెప్తారు, బయటి సమాజాల్లో చెప్పరు అని అంటారు. అసలు ఇది ప్రారంభమైనది క్రైస్తవ దేశాల్లో, ఆ తర్వాత అక్కడి నుంచి అది ముస్లిం దేశాలకు వచ్చింది. 1920లలో టర్కీని పాలించిన ముస్తఫా కమాల్ టర్కీని సెక్యులర్ రాజ్యంగా మార్చాడు. అప్పటికి మతానికి రాజ్యానికి విభజన అనేది మాత్రమే కాకుండా కొత్త కొత్త భావాలు వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత 1950లో భారత రాజ్యాంగం రాసింది. ఇవాల్టికి ఇవాళ చూస్తే అమెరికా అంటే United States of America, France, Turkey, భారతదేశం, మెక్సికో, సౌత్ కొరియా, ఇన్ని దేశాలు కాన్స్టిట్యూషనల్లీ సెక్యులర్ అంటారు. ఇవి రాజ్యాంగబద్ధంగా సెక్యులర్గా ఉన్న దేశాలు. అయితే అన్ని చోట్ల సెక్యులరిజం ఒకేలాగా ఉన్నదని కాదు. వేరు సెక్యులరిజానికి వాళ్ళు వేరు వేరు అర్థాలు చెప్పుకున్నారు, వేరు వేరు నిర్వచనాలు ఇచ్చుకున్నారు. ఈ నిర్వచనాలన్నింటినీ మనం ఒక్కసారి పరిశీలించి చూస్తే మొట్టమొదటి చెప్పుకున్నది చర్చికు రాజ్యానికి, మతానికి రాజ్యానికి, మత ఆధిపత్య సంస్థలకు రాజ్యానికి మధ్య విభజన ఉండాలి. రాజ్యం తన పని లౌకికమైన పని చేసుకుంటుంది, మతం పారలౌకికమైన పని చేస్తుంది, అది వ్యక్తిగత స్థాయిలో చేస్తుంది, ఇది సామాజిక స్థాయిలో చేస్తుంది. ఈ క్రమంలో విద్యలో, పాలనలో, పబ్లిక్ లైఫ్లో, సామాజిక జీవనంలో మతం జోక్యం ఉండకూడదు. ఆ తర్వాత కొన్ని చోట్ల మతాన్ని కేవలం వ్యక్తిగత జీవితంలో మాత్రమే ఉంచాలి అనడం మత రాహిత్యము కావచ్చు, లేదా మతం పట్ల రాజ్యం తటస్థంగా ఉండడం అనేది కూడా కావచ్చు. ఈ మొత్తానికి ఆధునిక భౌతికవాద చింతనలోని మానవ వ్యవహారాలను పర్యవేక్షించే, నిర్వహించే శక్తి సహజమైన శక్తులకే ఉండాలి తప్ప అసహజమైన మూఢనమ్మకాలతో కూడా కూడిన కేవలం అధిభౌతిక విశ్వాసాలైన, నిరూపించడానికి వీల్లేని విశ్వాసాలైన వాటి చేత ఉండకూడదు అనే ఒక భావన. దీన్ని భారతదేశానికి వచ్చేసరికి మరికొంత మార్చి, అంటే సెక్యులరిజం తన 200-300 ఏళ్ల ప్రయాణంలో అనేక ప్రయోగాలు చేసింది, అనేక రకాల వైఖరులు తీసుకుంది. భారతదేశానికి వచ్చేసరికి భారతదేశంలో అనేక మతాలు ఉన్నాయి. ఈ మతాలు ఎన్నాళ్లుగానో సహజీవనం చేస్తున్నాయి.
సెక్యులరిజం ప్రకారం ఏ మతానికి రాజ్యం ప్రాధాన్యత ఇవ్వకూడదు, ఏ మతాన్ని తన మతంగా ప్రకటించకూడదు. అంతకుముందు రాజు తన సొంత విశ్వాసాలను బట్టి మత రాజ్యంగా ప్రకటించుకునేవాడు. రాజు క్రైస్తవుడైతే రాజ్యం క్రైస్తవ రాజ్యం అయిపోయేది, ఆయన చర్చి మాట వినేవాడు. రాజు హిందువు అయితే ఆయన పూజారుల మాట వినేవాడు, రాజ్యం హైందవ రాజ్యం అయిపోయేది. లేదా రాజు ముస్లిం అయితే ఆయన ముల్లాల మాట, ఖురాన్ మాట వినేవాడు, రాజ్యం ముస్లిం రాజ్యం అయ్యేది. ఈ ఆధునిక భావనలలో ఈ రెండిటి మధ్య తేడా ఉండాలి. రాజు లౌకిక పాలన చేయాలి, లేదా పాలకుడు. ప్రజాస్వామ్యాలు కూడా వచ్చే ఈలోగా, అందువల్ల ప్రజాస్వామ్యాలు లౌకిక పాలన చేయాలి అనే ఆలోచన వచ్చింది. భారతదేశంలో ఎప్పటి నుంచో మత రాజ్యాలు ఉన్నాయి. హిందూ మత రాజ్యాలు, హిందూ రాజులు ఉన్నారు. ఆ తర్వాత ముస్లిం రాజులు వచ్చారు, ఆ తర్వాత క్రైస్తవ పాలకులు వచ్చారు. ఇవన్నీ ఉన్నప్పటికీ ప్రజలలో ఒక సర్వమత సామరస్యం ఉన్నది, పరమత సహనం ఉన్నది. అనేక మతాలు కలిసి ఇక్కడ వందల ఏళ్లుగా, వేల ఏళ్లుగా జీవించాయి. ఇటువంటి సమాజంలో సెక్యులరిజం అనేది రాజ్యం నుంచి మతాన్ని వేరు చేసేదిగా కాకుండా రాజ్యం అన్ని మతాలను సమానంగా చూసేదిగా ఉండాలి. సర్వధర్మ సమభావన అనే ఒక కొత్త భావనను నెహ్రూ కావచ్చు, గాంధీ కావచ్చు, జాతీయోద్యమం కావచ్చు, వాళ్ళు తీసుకొచ్చారు. అందువల్లనే రాజ్యాంగ నిర్ణయ సభలో కూడా ఈ చర్చ జరిగి అప్పుడు చట్టం ఎదుట అన్ని మతాలకు సమానత్వం ఉండాలి, పాలనలో అన్ని మతాలకు సమానత్వం ఉండాలి, రాజ్యం ఏ మతానికి ప్రాధాన్యత ఇవ్వకూడదు, మత ఆధారంగా ఏ వ్యక్తి పట్ల, ఏ మత సమూహం పట్ల వివక్ష చూపకూడదు, రాజ్యానికి తనదంటూ ఒక మతం ఉండకూడదు, అన్ని మతాలను సమానంగా చూడాలి అనే భావన వచ్చింది. ఇది భారతదేశపు ప్రత్యేకత వల్ల. కానీ మిగిలిన అన్ని దేశాలు చూస్తే, ఇప్పుడే చెప్పుకున్న America, France, Turkey, Mexico అనాలి దాన్ని, సౌత్ కొరియా, భారతదేశం, అన్ని చోట్ల సెక్యులరిజం ఉంది. సెక్యులరిజం పాలనలో ఉంది. పాలకులు సెక్యులరిస్ట్ విశ్వాసాలను, సెక్యులర్ విశ్వాసాలను పాటిస్తూ ఉన్నారు. అన్ని మతాల పట్ల సమధర్మం, అన్ని మతాలను రాజ్యం నుంచి వేరు చేసి చూడడం చేస్తూ ఉన్నారు. కనుక సంఘ్ పరివార్ సెక్యులరిజం గురించి చేస్తున్న తప్పుడు ప్రచారం, సెక్యులరిజం అంటే ముస్లింల బుజ్జగింపు అనే ఒక తప్పుడు అర్థం చెప్పారు. ముస్లింల బుజ్జగింపు సెక్యులరిజం ప్రకారం జరగడానికి వీల్లేదు, జరగలేదు అని సచార్ కమిషన్ గణాంకాలతో రుజువు చేసింది. అన్ని మతాలను సమాన దూరంలో చూడడం, అన్ని మతాల పట్ల వివక్ష లేని స్థితి కల్పించడం, చట్టం ఎదుట అన్ని మతాలను సమానంగా చూడడం, ఇది భారతదేశంలో అమలవుతున్న సెక్యులరిజం. అది రాజ్యాంగంలో ఉన్నది. అది ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఆమోదించింది. కనుక సంఘ్ పరివార్ తీసుకుంటున్న మూడు వైఖరులు, సెక్యులర్ అనే వైఖరి కానీ, ఇది ఎప్పటి నుంచో మాలో ఉందనే వైఖరి కానీ, ఇది మాకు అసలే వద్దు, ఇది యూరోపియన్ది అనే వైఖరి కానీ చెల్లవు అని మరొకసారి అర్థం చేసుకోవాల్సి ఉంది.